అందరికీ నమస్కారం. మరో ప్రేమ కథ నాలుగవ భాగానికి స్వాగతం. ముందు మూడు భాగాలు మీరు వినకపోయినట్టయితే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. కథ మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మరి కథలోకి వెళ్ళిపోదామా? కెవ్వున అరవబోయింది శివాని. సుందరమూర్తి నోరుతో ఆమె నోరు నొక్కివేశాడు. పక్కనున్న గది వైపు లాక్కుపోయాడు అని ఇంతకు ముందు భాగంలో చెప్పుకున్నాం కదా. ఇప్పుడు తరువాయి. బండరాయిపై కూర్చుని అక్కడున్న చిన్న చిన్న గులకరాళ్లు ఏరి నీటిలో వేస్తున్నాడు శ్రీకృష్ణ. అతనికి పిచ్చి పట్టినట్టుంది. అతను శివానీని ఒక కాముకురాలవుతుందనుకున్నాడు. కాంక్షతో ప్రజ్వరిల్లే ఆమె కళ్ళు చూసి ఆమె డబ్బుకు ఆశపడిపోతుందనుకోలేదు. అమాయకంగా ఉండే అమ్మాయిని ఆత్మీయుడిగా ప్రేమించాడు, ఆరాధించాడు. దానికి ఫలితం ఈ ఆవేదన. మీ మీరెక్కడున్నారా? మీ అమ్మ మీకోసం చూస్తుంది. తలెత్తాడు. సుశీల నిలబడి ఉంది. ఎందుకు? మీరు భోంచేయలేదట కదా. అయితే నిన్ను పంపడం దేనికి? వేణు లేడు. లేచి బట్టలు దులుపుకున్నాడు. నేనే వచ్చాను. ఈసారి కళ్ళెత్తి చూశాడు శ్రీకృష్ణ. ఇద్దరి కళ్ళు కాసేపు కలుసుకున్నాయి. ఆమె కళ్ళల్లో అపురూపమైన ఆరాధనా భావానికి చలించిపోయాడు. ఆమె సిగ్గుతో తల వంచుకుంది. అతను మాట్లాడక ఇంటిదారి పట్టాడు. సుశీల వెనకే ఉండిపోయింది. ఇంట్లో అతను అడుగుపెట్టి ఆగిపోయాడు. రుద్రప్ప దాదాపు ఏడుస్తున్నాడు. పెళ్లి చేసుకుంటే చేసుకుందే పార్వతమ్మ, రెండు నెలలైంది. ఈ తండ్రి బతికాడో చచ్చాడో కనుక్కుందా? దానికి తండ్రి ఉన్నాడని గుర్తుంటే ఈ పని చేసేదా? ఎంత ప్రేమగా పెంచాను, ఎంత గారాబంగా చూశాను. ఈ ముసలి వయస్సులో ఆదుకుంటుందనుకున్నాను. దానికి నా కొడుకులాంటి భర్తను పొందే అదృష్టం లేదన్నయ్యా. వెర్రినాయన ఆగమ్మ పక్షిలా తిరుగుతున్నాడు అన్నది పార్వతమ్మ. శ్రీకృష్ణ ఒక్క నిమిషం తనని తాను సంభాళించుకున్నాడు. స్వార్థపరులు తమ కోసం బతుకుతారు, తనలాంటి వారు తన వారి కోసం బతకాలి. పుణ్యపురుషులు దేశం కోసం బతుకుతారు. తాను దేవదాసు కాడు, రోమియో అంతకంటే కాడు. మనిషి, మామూలు మనిషి. మామయ్య, నువ్వు నేను లేవనుకుంటే ఇలా దుఃఖించు. కృష్ణ ఇటు తిరిగి బావురుమన్నాడు రుద్రప్ప. ఎండమావుల వెంట పరిగెత్తే వారిని చూసి జాలిపడాలి మామయ్య. నువ్వు తండ్రివి, దుఃఖించడంలో అసహజమేం లేదనుకో. వచ్చి అతని దగ్గర కూర్చున్నాడు. నువ్వు ఆ ఇంట్లో ఒంటరిగా ఉండొద్దు మామయ్య, అందరం ఇక్కడే ఉందాం. ఆ మాట అనుకురా, శివార్చన లేందే మంచి నీళ్లు కూడా ముట్టను. నేను ఇక్కడ ఎలా ఉండగలను చెప్పు అన్నాడు రుద్రప్ప. ఇక్కడ నుండి వెళ్ళి పూజ చేసుకోకూడదా? కూడదురా, కూడదు. ఆ అయ్య ఆరాధనలో సేవలో ఏం తక్కువ చేశాను, అందుకే నా జీవితం ఇలా అయింది అని వణుకుతూ లేచాడు. ఎవరెంత చెప్పినా రుద్రప్ప వినలేదు. వెళ్ళిపోయాడు ఏడుస్తూ. తండ్రి కూతుళ్ళిద్దరూ మొండివాళ్లేరా, ఏ ఒట్టంటే ఆ ఒట్టు, మనకలా ఉండటం చేతకాదురా నాయన పార్వతమ్మ గొణుక్కుంది. మూర్ఖత్వం, అంతకంటే మరేం లేదు. ఆలయ ప్రాంగణంలో ప్రేమ కలాపాలు కామక్రీడలు సాగించిన శివానిని శిక్షించనే లేడే ఆ దేవుడు, శ్రీకృష్ణ ఆవేదనగా అన్నాడు.
ఏమిట్రా నువ్వంటున్నది? ఆమె ఆశ్చర్యంగా చూసింది. అవునమ్మా, ఆ దగాకోరు సుందరమూర్తితో కులికింది. అన్ని అనుభూతులు పంచుకుందట. ఎవరు చెప్పారు? అతని బడిలో ప్యూన్గా చేరిన రామనర్సు చెబుతున్నాడు. కొన్ని మాసాలుగా సాగుతుందట. శివాని అతని బడికి రావడము, అతను ఆలయానికి వెళ్ళడము. శివశివా! ఆమె కళ్ళు మూసుకుంది. ఇంకెక్కడ శివుడు? ఆయన ఆలయం విడిచి పారిపోయి ఉంటాడు అన్నాడు. అతని మాటలు చాలా బాధగా వచ్చాయి. పార్వతమ్మ అతని కంటినీటిలో హృదయ ప్రతిబింబం చూడగలిగింది. భగవాన్, నా కొడుకును ఈ ప్రేమపాశం నుంచి విముక్తుడిని చెయ్యి అని ప్రార్థించుకుంది. అమ్మా, ఆయన మొండితనం ఆయనదే, కనీసం రోజు భోజనం పంపించు అన్నాడు. ఆ విషయం నువ్వు చెప్పాలా నాయనా అని కళ్ళొత్తుకున్నది ఆమె. శ్రీకృష్ణ అందరికీ చెప్పగలుగుతున్నాడు, అంతటా తిరగగలుగుతున్నాడు. కానీ అతని మనసు మాత్రం వెనక్కు తవ్వి తవ్వి తన ఊహలు, తన కన్ను కమ్ కమ్మటి కలలు గుర్తుకు తెస్తుంది. దేవదాసు పార్వతి కోసం భగ్న ప్రేమికుడయ్యాడంటే పిరికివాడు అనుకున్నాడు. రోమియో జూలియట్ కథ విని ట్రాష్ అనుకున్నాడు. లైలా మజ్నూలను చేతకాని వాళ్లుగా భావించాడు. ఈనాడు తన స్థితి ఎలా ఉందంటే, ఈ తన ప్రేమ శివానీని బంధించలేకపోయింది, తన ఆరాధన ఆమెను అడ్డగించలేకపోయింది. కిట్టిబాబు ఏదన్నా చెబితే మర్చిపోయేవాడా? మూడు రోజులాయే సర్కారు ఎరువుకు చెప్పి. పెద్ద చేతిగాడు తల్లితో చెబుతుంటే ఉలిక్కిపడ్డాడు. చిచి, తను ఒక్కడి కోసం ఊహించలేకపోయాడు. అతను వెంటనే ప్రయాణమయ్యాడు గ్రోమోర్ తేవాలని. రుద్రారం చిన్న ఊరు. ఏ ఊ ఏది కొనాలన్నా కొంపల్లికి వెళ్ళాలి. అక్కడ శివాని కనిపిస్తే తన పిచ్చిగాని షావుకారు సిద్ధలింగయ్య భార్య తనకు కనిపిస్తుందా? కొంపల్లిలో ఒక్క నిమిషం కూడా ఉండలేకపోయాడు. సంతు సంచులు ఎత్తించుకొని వచ్చాడు. ఎండాకాలమైనా ఎండాకాలమైతే బడ్లు బండ్లు నడుస్తాయి వాగులో. ఎరువులు పొలం దగ్గర వేసి అక్కడ పనిచేయిస్తూ కూర్చున్నాడు. అతను తనను తాను నిగ్రహించుకోవడానికి చాలా మానసిక బలం కూడదీసుకోవాల్సి వస్తుంది. అందుకు పని ఉండాలని, అది ఉంటే ఎంతైనా మర్చిపోవచ్చని, ఉన్న పని లేని పని అని కల్పించుకొని మరీ పనిచేస్తున్నాడు. అలా వారం రోజులు గడిచేసరికి కొంత పుంజుకున్నాడు. ప్రేమంటే ఏమిటి, దానికి నిర్వచనం ఏమిటి అని మరో కొత్త జిజ్ఞాసలో పడ్డాడు. పొలం నుండి ఇంటికి వచ్చి దినపత్రిక తీసుకుని కూర్చున్నాడు. అన్నయ్య, నీకు జగతక్క ఉత్తరం రాసింది. ఏది? చించిన ఉత్తరం తెచ్చి ఇచ్చాడు. ఎన్నిసార్లు చెప్పాన్రా నా పేరున ఉత్తరాలు వస్తే నేనే చించాలని కోపంగా తమ్ముడు వంక చూచాడు. వాడు కాదురా, నేను చించాను. పార్వతమ్మ ముసిముసిగా నవ్వింది. ఒక్క క్షణం ఆలోచించి ఉత్తరంలో ఏముందో గ్రహించాడు. చదువు, చదవకుండానే చెప్తాను చూడు, జగతికి పాపాయి పుట్టబోతుంది అవునా అన్నాడు. అరే, నీకెలా తెలుసు? మంత్రం వేసినట్టు తెలుసుకున్నావురా అంటే, అవును మంత్రం వేసే తెలుసుకున్నాను సరా అన్నాడు నవ్వుతూ. చాలా రోజుల తర్వాత కొడుకు ముఖం మీద నవ్వు చూసిన పార్వతమ్మ తేలిగ్గా నిట్టూర్చింది. మరో విషయం కూడా వ్రాసిందిరా. ఏమిటి?
వాళ్ళ చిన్నమామ కూతురు లీలను చూడలేదు? నేనెప్పుడు చూశాను? అయ్యో రాత, జగతి పెళ్లిలో మగపెళ్లివారి తరపున పెత్తనమంతా చేసింది. ఆకుపచ్చ పట్టుచీర కట్టుకుంది. ఆ రోజు త్రిపుర, శివాని, నువ్వు అంతా ఆకుపచ్చ చీరలే కట్టారు కదమ్మా అన్నాడు తల్లిని ఉడికిస్తూ. ఒరేయ్ అయ్యలేడు, నన్ను పిచ్చిదాన్ని చేసి ఆడిస్తున్నావురా, ఆడిస్తున్నావు. ఏరా వేణు, నిజమా? అమ్మే మనల్ని ఆడిస్తుందన్నయ్య. విన్నావా అమ్మా? పక్కున నవ్వాడు శ్రీకృష్ణ. విన్నాను విన్నాను. ఈ పిల్లను నువ్వు చూశావో లేదో చిదిమి దీపం పెట్టుకోవచ్చు. అరే వాళ్ళ ఊర్లో కరెంట్ లేదా? ఏ ఒట్టంటే ఆ ఒట్టు నాయనా, నీ వేషాలకి నేను సహించేది లేదు. ఆ ఏమనుకున్నావో? ఆ పిల్లని ఇస్తారట. ఆ పిల్లకు కూడా నువ్వంటే ఇది ఇదంటే నవ్వి లేచాడు కృష్ణ. ఓసారి వెళ్ళి జగతిని చూసిరా. నాకిప్పుడు పెళ్లి విషయాలు ఇంటి విషయాలు మాట్లాడే తీరిక లేదు. అట్లాగే జగతికి చెప్పు, ఈ పెళ్లిళ్ళ పేరక్క వేషాలు మాని కాస్త వార్తాపత్రికలు మ్యాగజైన్స్ చదవమను. అతను బయటికి నడిచాడు. దారిలో సుశీల ఎదురుపడింది. ఇద్దరూ ఢీకొన్నంత పనైంది. ఓ తప్పుకున్నాడు శ్రీకృష్ణ. త్రిపుర త్రిపుర కోసం వచ్చాను అన్నది తడబాటుతో సుశీల. త్రిపుర కోసమేనా? నేను నా కోసం అనుకున్నానే అన్నాడు కొంటెగా. పొండి మాగిన టమాటా పండులా ఆయన మొహాన్ని దోసిట్లో దాచుకుని వెళ్ళిపోయింది సుశీల. అతను కూడా వెళ్ళిపోయాడు. వెనకాలే పార్వతమ్మ ప్రణామ ప్రమాణాలు ప్రతిజ్ఞలు వినిపిస్తున్నాయి. శివానికి చీరలతో, నగలతో, నౌకర్లతో, చాకర్లతో మొహం మొత్తింది. ఒక విధంగా భర్తతో కూడా. ఆమె ఆశించిన థ్రిల్లింగ్ అద్భుతం ఏం లేదు. మామూలుగా ఉంది జీవితం. అంతా యాంత్రికంగా జరుగుతుంది. సెక్స్ కూడా అంతే. అతనికి కవ్వించడాలు నవ్వించడాలు ఏం తెలియవు. అంతా నిరాసక్తంగా ఉంది. ఇలాంటి నిరాసక్తమైన జీవితం కాదు తను కోరుకున్నది. కామేశ్వరి, శ్రీలీల మల్లికార్జునుని దర్శనం చే శ్రీశైల మల్లికార్జునుని దర్శనం చేసుకోవడానికి వెళదాం ఆ రోజు బయట నుంచి వస్తూనే చెప్పాడు సిద్ధలింగయ్య. అలాగే అన్నది హుషారుగా. వరదమ్మ అబు వస్తాడు వస్తారు చాలు కదూ? ఆ చాలు అన్నది. మీ అన్నయ్య వస్తానంటున్నాడోయ్. ఏ అన్నయ్య? ఓ సుందరమూర్తి ఆశ్చర్యంగా చూసింది. ఊ, అతనికి ఉద్యోగం వేయించాను, అయినా తృప్తి లేదు. ఏదో వ్యాపారం అంటాడు. అసలు అతనిది మీ ఊరేనా? అసలు ఏ ఊరు అతనిది? కాదు, అవును అని తడబడిపోయింది. ఈసారి వస్తే గట్టిగా చెప్పు, ప్రతిసారి సాయం అందదని. నేను చెబితే వింటాడా? మీరే చెప్పండి. బంధువు అయితే ఓ రోజు భోజనం చేయమని. ఓ, నీకు అతనంటే మంచి అభిప్రాయం లేదన్నమాట అతను తల పంకించాడు. సాయంత్రం ఆంధ్రప్రభ పట్టుకుని కూర్చున్నది శివాని. శివాని రుసరుసలాడుతూ వచ్చాడు సుందరమూర్తి. ఆ ఏమిటి? నిర్లక్ష్యంగా ప్రభ దూరంగా గిరవాట వేసింది. మీ ఆయన ఈరోజు ఎంత నిర్లక్ష్యంగా మాట్లాడాడో తెలుసా అన్నాడు విసురుగా కుర్చీలో కూర్చుంటూ. మా ఆయన మాట్లాడితే నన్నేం చేయమంటావు? ఒళ్ళు విరుచుకుంటూ అడిగింది. ఓహో, చాలా వరకు వచ్చిందే. అదే నేను అడగబోతున్నాను. మేం వెళుతున్న యాత్రలో నువ్వెందుకు పానకంలో పుడకలా అనలేకపోయింది. My goodness, నువ్వేనా శివాని? నువ్వు నన్ను ఆశ్చర్యంగా చూశాడు. ఆ నిన్నే అంటున్నాను. రేపటి నుండి వస్తే కింద కూర్చుని కబురు చేయి, వస్తాను. ఇలా నేరుగా పైకి రావద్దు. వస్తే వరదమ్మకు అబూకు నేనే నేనేం చెప్పేది చెప్తాను. ఏం ధైర్యంతో ఈ మాట ఏ ధైర్యంతో ఈ మాటలంటున్నావు? నీ జీవితం నా గుప్పెట్లో ఉంది, జాగ్రత్తగా దాచుకో. అయితే కాచుకో, నీ జీవితం బజారు పాలు చేస్తాను. నీ జీవితం జైలు పాలు కాకుండా చూసుకో అన్నది వెటకారంగా. అతను ఇంకేదో అనబోయేంతలో వరదమ్మ టీ తీసుకొచ్చింది. ఆమె టీ బల్ల మీద పెట్టి శివాని విడిచిన చీరలు మడత వేసుకుంటూ అక్కడే ఉంది. సుందరమూర్తి టీ సిప్ చేసి టీ సిప్తో పాటు కోపాన్ని కూడా దిగమింగాడు. అతను చరచరా వెళ్ళిపోయాడు. వరదమ్మ అమ్మ చీరలు ర్యాక్లో పెట్టి వచ్చింది. ఎవరో పైకి ఎవరొచ్చినా పైకి ఎందుకు రానిస్తావు? రేపటి నుండి ఇతడొచ్చినా అక్కడే కూర్చోబెట్టు అన్నది. నేనే ఆ మాట చెబుదాం అనుకున్నానమ్మా, మీకు అన్న వరసే కావచ్చు. ఈ దివాణంలో ఉండేవారు కాస్త అలగా జనం, లేనిపోనివి అంటారు. అవును, అందుకే మన జాగ్రత్తలో మనం ఉండాలి. వరదమ్మ వెళ్ళిపోయాక నుదుట పట్టిన చెమటను తుడుచుకుంది. అతనికి తామిద్దరెవరో తెలిస్తే ఇంకేమైనా ఉందా? బావా నాన్న ఎలా ఉన్నారో ఒకసారి వెళ్ళి రావాలి. ఆయన మంచివాడే, వెళ్ళమంటున్నారు అనుకుంది. మర్నాడు అంతా ప్రయాణమయ్యారు. జీపులో భర్తతో ముందు తను కూర్చుంది. వెనుక వరదమ్మ అబూ కూర్చున్నారు. మధ్యలో సామానులు వేశారు. అబూ తెల్ల పైజమా చొక్కా వేసుకుని శివాని కళ్లకు మరింత హుందాగా కనిపించాడు. ఆమె మనసు పరిపరి విధాల పోతుంది. అబూను మొదటిసారి సుందరమూర్తి ఇంటి ముందు చూడడం గుర్తుకు వచ్చింది. అంతగాలిలో చిరుచెమట పట్టింది. అతను భర్త బంటు చెబుతాడేమో, చెబితే భయంగా వెనక్కి తిరిగి చూసిందామె. అబూ పర్వాలేదన్నట్టు నవ్వాడు. నిజంగా నవ్వాడా? తనే భ్రమపడిందా? ఏమిటి, మంచినీళ్లు కావాలా? సిద్ధలింగయ్య అడిగాడు. ఆహా, సామానులన్నీ వచ్చాయో లేదోనని అంటూ తడబడింది. వరదమ్మ ఉంటే మనం నిశ్చింతగా ఉండొచ్చు, ఆమె అన్నీ చూసుకుంటుంది అన్నాడు సిద్ధలింగయ్య. అలాగా అన్నది. ఆమెకు ప్రకృతి దృశ్యాలం దృశ్యాలంటే విపరీతమైన మోజు. అడవిలో నుండి ప్రయాణం చేస్తుంటే రకరకాల చెట్లు సమాజంలోని మనుషులకు ప్రతీకలుగా నించున్నాయి. కొంతమేర అన్నీ పొదలే కనిపించాయి. విరగబూసిన తంగేడు తంగేడు పూలను చూసి పరవశించిపోయింది. అక్కడే ఆ మొక్కల్లో ఒక మొక్కై పువ్వులో పువ్వై ఉండిపోదాం అనుకుంది. ఎదురుగా దూరంగా ఒక చిన్న గుడిసె కనిపించింది. ఈ కారడవిలో గుడిసెలు వేసుకుని ఎవరుంటారు అనుకుంది. దగ్గరగా వెళ్ళాక చూస్తే అది తన భ్రమ అని తెలిసిపోయింది. చిన్న తాడి చెట్టు ఆకులు అలా గుడిసెలా పరుచుకున్నాయి. డ్రైవర్, ఈ చెరువు దగ్గర ఆపు, టీ తాగి వెళ్దాం అన్నాడు సిద్ధలింగయ్య. జీపు ఆగింది. అందరూ దిగారు. చెరువులోని చేప పిల్లలను చూస్తే అలాగే తను కూడా ఈదాలనిపించింది. ఈసారి తన ఊరు ఏరు గుర్తొచ్చాయి. అలాగే ముందుకు నడిచింది. అమ్మగారు అదిరిపడ్డట్టు వచ్చి అబు ఆమె రెక్క పట్టుకొని వెనక్కి లాగాడు. వెనుదిరిగి చూసింది. అతను రెక్క వదిలాడు. ఆమెకు శ్రీకృష్ణ, సుందరమూర్తి, సిద్ధలింగయ్య స్పర్శల్లో కలిగిన వింత అనుభూతి కలిగింది. శరీరంలో విద్యుత్ ప్రవహిస్తున్న భ్రమ కలిగింది. అతని వంక చూసింది. అతను ఆ స్థలం వదిలి వెళ్ళిపోయాడు. అందరూ టీ తాగారు. ఆమె తన చేయి పట్టుకొని చూసుకుంది. తనకిలాంటి అనుభూతే కావాలి, అదే తను కోరుకుంది. తన అనుభూతిని దూరం చేసే చట్టాలు ధర్మాలు ఎందుకు? ఆమెకు అంతా అయోమయంగా ఉంది. మరికొంతసేపు ప్రయాణించారు.
దారి కూడా ఆమె మనసులాగే గజిబిజిగా ఉంది. కృష్ణానది ఇరువైపులా ఉన్న దారులు చూస్తుంటే మానవుడు మేధస్సు ఎంతలా ఎదిగిపోయింది అనుకుంది. ఇంకా ప్రాజెక్టు పూర్తి అవలేదేమో. ఆ లోయల్లో అక్కడక్కడా గుడిసెలు వేసుకుని కూలీ జనం, లంబాడీలు ఉన్నారు. పని సాగుతూనే ఉంది. లంబాడీలు కంకర మోస్తూ పాటలు పాడుతున్నారు. వారెంత హాయిగా ఉన్నారు, వారికి సమస్యలే లేవా అనుకోబోయి పైకే అనేసింది. వాళ్లకు సమస్యలు ఎందుకు లేవు? కాకపోతే రేపు అన్న ఆలోచన లేదు. పని అయిపోగానే కల్తీదో మంచిదో తాగుతారు, హాయిగా పడుకుంటారు. భర్త జవాబు విని తను పైకి అన్న విషయం గుర్తొచ్చి సిగ్గుపడింది. ఒకచోట ఒక చిన్న షెడ్డులో టీ కొట్టుంది. సోడా, పిల్లల ఆటబొమ్మలు ఉన్నాయి. ఇక్కడ నుండి పాతాళగంగకు వెళ్లే దారి ఉంది. పాతాళగంగ నదిలోనే ఒక భాగం. అక్కడ పూజలు చేసి వాయినాలు ఇచ్చుకుంటారు వరదమ్మ చెప్పింది. నువ్వు ముందు వచ్చావా? పెద్దమ్మ ఉండగా ప్రతి మూడు నెలలకు ఒకసారి వచ్చేవాళ్ళం. అమ్మ సంతు కోసమని చెయ్యని పూజలు లేవు, నోచని నోములు లేవు. ఎందుకో ఆ శ్రీశైల మల్లికార్జునుడు కరుణించలేదు నిట్టూర్చింది వరదమ్మ. జీపు దిగి కింది వరకు వెళ్ళింది. ఆమెకు అస్తమిస్తున్న సూర్యుని బింబం నీటిలో అందంగా కనిపించింది. నేను పడవలో ఎక్కనా? ఒక్కదానివా? మిగతా ప్రయాణికులు ఉన్నారుగా. అతడు మాట్లాడలేదు. పడవ అబ్బాయికి డబ్బులిచ్చి హుషారుగా ఎక్కేసింది శివాని. పడవ కదులుతూ అటూ ఇటూ ఊగుతుంటే పడవలో ఆమెకు తనతో పాటు అబు ఉన్నట్టు అనుభూతి చెందింది. ఆమె నీళ్లలోకి చూస్తూ పడవ చివరకు వెళ్ళినట్టు నీళ్లలో పడితే కథానాయకుడిలా అబు వచ్చి ఆదుకున్నట్టు అనిపించింది. అబు కోసం చూసింది. అతనెటో చూస్తూ గట్టు మీద అయ్యగారి పక్కనే ఉన్నాడు. పడవ యువతల వరకు యువతల పక్కకు వచ్చేసింది. గాఢంగా నిట్టూర్చింది. అరగంట తర్వాత మళ్ళీ జీపు బయలుదేరింది. అక్కడికి శ్రీశైలం దగ్గరే వెళ్ళి వాళ్లకై ఏర్పాటు ఏర్పాటైన కాటేజీలో దిగారు. వరదమ్మ మరోసారి టీ అందించింది అందరికీ. తినడానికి ఏం తీసుకురాలేదా అడిగింది. తెచ్చానమ్మా. ఆమె చేగోడీలు, వేయించిన శనగపప్పు తెచ్చిపెట్టింది. సిద్ధలింగయ్య పేపర్ చదువుకుంటూ నడుము వాల్చాడు. ఆమె కుర్చీలో కూర్చుంది. బయట కూర్చున్న అబూ వరదమ్మ గొంతులు వినిపిస్తున్నాయి. అబూ, నీ భార్యను తెచ్చుకోవా? మా మామ ఒట్టి అనుమానం మనిషి. కూతురు చిన్నపిల్లంట. మరో ఏడాది ఏడాది అయ్యాక ఏడాది అయ్యేంతవరకు అంపడంట. నీకు దమ్ములు లేవురా, మరీ కొట్టి తీసుకురానా? శివానీకి అబూకు వివాహం కావడం బొత్తిగా నచ్చలేదు. ఆమెకు మనసంతా చేదు మింగినట్టయింది. మరి ఎన్నాళ్ళు ఎలా ఉంటావు? దానికి తెలివి వచ్చే వరకు. అదైనా మంచిదా లేక అబ్బలాంటిదేనా? బంగారం బంగారం అమ్మా, నేనంటే ఎంతో ఇది. ఆ మాటల్లో మైమర్పు చూస్తే శివానికి కోపం వచ్చింది. అబూ పెళ్ళాం తనకంటే అందగత్తి కాబోలు. ఏటోరా అందం సందం అంటూ మా మేనల్లుడికి పెళ్లి చేశామా, బొత్తిగా బరితెగించిన పిల్ల. నాలుగు కాలాల పాటు చల్లగా చూడాలి గాని. శివానికి ఒళ్ళు మండిపోయింది. ఆడదాని జన్మంటే ఎవరో ఒకరిని చల్లగా చూడాలనేనా?
ఆడదైనా మగాడైనా తన కోసం అలమటించే జీవి ఉండాలని కోరుకుంటారా, అప్పుడు ఆ జీవితం సార్థకమవుతుంది అన్నది. తను ప్రే తనను ప్రేమించేవారెవరు? సినిమాల్లో స్లైడుల్లా శ్రీకృష్ణ బొమ్మ ఎదురుగా నించింది. చిచి లేచిందామె. ఏమిటి కాముడు, ఏమైంది? ఆదరణగా అడిగాడు లింగమూర్తి. ఏదో పాకినట్లయింది. ఆ రాత్రి భోజనం చేసి భోజనం చేసి పడుకున్నారు. రెండవ రోజు దర్శనం చేసుకుని అక్కడంతా తిరిగి చూసి వచ్చి భోజనాలు చేశారు. తిరగడం వల్ల బాగా అలసిపోయారు. సిద్ధలింగయ్య, వరదమ్మ ఓ పక్క కోసినా మేల్కొనే ప్రసక్తి లేనట్టు నిద్రపోయారు. శివాని కాసేపు అటూ ఇటూ దొర్లింది. తోచక బయటికి వచ్చింది. కాటేజ్ రూముకు కొద్ది దూరంలో ఉన్న చెట్టు మొదల్లో కూలబడ్డాడు అబు. అతను అరమోడ్పు కన్నులతో చెట్టు పైభాగం చూస్తున్నాడు. అబు, మీ ఆవిడ గుర్తుకొచ్చిందా? అతను ఉలిక్కిపడి లేచి నించున్నాడు. కూచో కూచో, అంత దూరం నడిచావు, అలసటగా లేదు? ఇదో దూరమా అమ్మగారు, వసూళ్ళకెళ్తే ఒక్కొక్క రోజు పదిహేను ఇరవై మైళ్ళు నడిచేస్తాను. డ్రైవరేడి అన్నది అక్కడే ఉన్న ఓ బండి మీద కూర్చుని. అతనా హోటల్లో ఉన్నాడమ్మా, పిలవమంటారా? వద్దొద్దు, ఊరికే అడిగాను అన్నది. అబు, మీదే కులం? మీకు వచ్చింది ఆ సందేహం? అబు నవ్వాడు. అందరూ అడుగుతారా? ఆహా, ఏ ఏ అబ్దులో అనుంటే ముస్లిం అని, ఆనంద్ అనుంటే హిందూ అని, ఏ ఆంటోనియానో ఉందనుకోండి క్రిస్టియన్ అని అనుకుంటారు కదా, ఇది సహజం. అసలు సంగతి చెప్పనే లేదు కదా. కులం మతం దేనికండి, మనసు ముఖ్యం. అవుననుకో, నా కులాన్ని మీరే నిర్ణయించండి. మా అమ్మ ముస్లింలలో షియా జాతి స్త్రీ, మా నాన్న కాపు. నా పేరు గురించి ఇద్దరు ఇద్దరు దెబ్బలాడుకుని అబు అని పెట్టుకున్నారు. నీ భార్య ముస్లిం యువత? కాదండి, మా అత్త మా మేనమామను పెళ్లి చేసుకుంది, అది మత సంకరమే అనుకోండి అన్నాడు. ఛీ, సంకర జాత మంచి జాత అని అడగలేదు అబు, ఏం పేరో తెలుసుకుందామని అడిగాను, అంతకంటే ఏం లేదు. పర్వాలేదండి. అతను గడ్డి పీకేస్తూ కూర్చున్నాడు. మాటలు పెగల్లేదు. శివాని ఇంతకంటే మంచి అవకాశం రాదనుకుంది. చూడు అబు, నువ్వు సుందరమూర్తి దగ్గర అప్పు వసూలు చేయడానికి వచ్చినప్పుడు నన్ను అక్కడ చూసావు కదా, ఆ విషయం మీ అయ్యగారితో చెప్పావా? అతను తేరిపార చూశాడు. చూసిన విషయాలు చెప్పడం నాకు అలవాటేగానండి, మీ విషయం చెప్పలేదండి. నాపై అంత దయ కలిగిందా? కాదు, మీ పరిస్థితి అర్థం చేసుకోగలను. ఏదో ఆశ, భయం, తప్పు చేశానన్న భావం లేకపోతే ఈ వయసు మళ్ళీ ఆయన ఎందుకు పెళ్లి చేసుకుంటారు చెప్పండి? అబు కృతజ్ఞతగా కృతజ్ఞతాపూర్వకంగా అతని చేతి మీద చేయి వేసింది. నువ్వు చదువుకున్నావా అని అడగాలనిపించింది, కానీ అతడు బాధపడతాడని అడగలేదు. దూరంగా డ్రైవర్ రావడం చూసి అతడిని వదిలి కాటేజీలోకి వెళ్ళిపోయింది. ఆమె మనసంతా దూదిపింజలా ఉంది. ఇదిలా ఉండగా శ్రీకృష్ణ పూర్తిగా యంత్రంలా మారిపోయాడు. ఇరవై నాలుగు గంటల్లో ఇరవై గంటలు పనిచేస్తున్నాడు. ఈ సంవత్సరం త్రిపుర వివాహం చేస్తే తనకు నిశ్చింత.
కట్నాలు ఇవ్వ ఎక్కువ ఇవ్వకపోతే అమ్మాయి ఉద్యోగస్తురాలా అని అడుగుతున్నారు. అందుకే కట్నం కాస్త ఎక్కువే ఇవ్వాలి. అతని దృష్టిలో కట్నం కోసం పీడించి తీసుకోవడం పాపం. కానీ స్త్రీధనం కింద వారి స్తోమతను బట్టి ఇచ్చుకోవడం మంచిదే. ఇచ్చిపుచ్చుకోవడాలు పాపం కాదనుకుంటాడు. అతను హైదరాబాద్ వెళ్ళి ఎలక్ట్రిక్ డిప్లొమా చేసి బీహెచ్ఈఎల్లో పనిచేసే కుర్రాడిని చూసి వచ్చాడు. అతడు సిటీలో ఫ్లాట్ అతనికి సిటీలో ఫ్లాట్ కొనిస్తే చాలట. ఆ ఫ్లాట్ కొని దానిని త్రిపుర పేరు మీద పెట్టాలని నిశ్చయించాడు శ్రీకృష్ణ. కృష్ణ, పార్వతమ్మ వచ్చింది. ఏమిటమ్మా అన్నాడు విసుగ్గా. చేలో మందు జల్లే విధానాన్ని వివరిస్తున్నాడు. అది కాదురా, వాళ్ళు ఫ్లాట్ అడిగారు, బాగుంది. ఎన్ని గజాలు, ఏ పేటలో కావాలో చెప్పారా? ఊహు. ఈసారి కుతూహలంగా చూశాడు. ఇందాక వాళ్ళ బంధువుల అబ్బాయి వచ్చాడు. నాకు ఆ పేట పేరు తెలిసిచావదు, అబిడ్ రోడ్డో ఏదో అట. అక్కడ వంద ఇరవై రూపాయలకు గజం చొప్పున ఐదు వందలు మాట్లాడుకున్నారట. ఆ అతని చేతిలో పొట్లం జారవిడిచాడు. అందుకేరా, ఇదిగో మా వల్ల పదివేలో ఐదు వేలో అవుతుందని ఖచ్చితంగా చెప్పాలి. అలాగేనమ్మా. జీతగాడిని పంపించి ఆలోచనలో పడ్డాడు. అతను లేచి చెప్పులేసుకుని ఆ సంబంధం చెప్పిన ఆయన దగ్గరకు వెళ్ళాడు. బాబాయ్, ఖచ్చితంగా డబ్బెంత కావాలో అడుగు. శ్రీకృష్ణ వాళ్ళిష్టం వచ్చిన చోట ఫ్లాట్ కొనుక్కుంటారు. కనీసం యాభై వేలన్నా అడుగుతారా? యాభై వేలా? శ్రీకృష్ణ తల తిరిగిపోయింది. అవునరా, బీహెచ్ఈఎల్లో ఉద్యోగం అంటే మాటలా? అదే కాక పర్మనెంట్ అయ్యి నైట్ కాలేజీలో చదువుతున్నాడు. ఇంకా ఏవేవో చెప్తున్నాడు. కానీ శ్రీకృష్ణకు అవేమీ వినిపించలేదు. వెనక్కి వచ్చేశాడు. తరువాతి భాగం వచ్చే భాగంలో చెప్పుకుందాం. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. అలాగే లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఉంటా మరి, మళ్ళీ వచ్చే భాగంలో కలుసుకుందాం.